కొప్పుల శంకర్ గారు ఎంపీ టికెట్కు ఈరోజు అప్లికేషన్ పెట్టడం జరిగింది. సోదరుడు స్థానికంగా దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఎన్ఎస్ఏ యువజన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాలలో పనిచేసి ఈరోజు లీగల్ సెల్కు అధ్యక్షుడిగా ఉన్నాడు. స్థానికంగా ఉన్న సమస్యల మీద పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తి. ఈ పార్లమెంటు ప్రాంతంలో ప్రతి నియోజకవర్గంలో కూడా తనకంటూ తన సామాజిక వర్గానికి చెందిన వారే కాకుండా వెంకటస్వామి గారి అప్పటి నుంచి కూడా, వివేక్ గారు అప్పటి నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో వారితోటి పర్యటించి ఆ ప్రాంతాలలో తనకున్న పరిచయాలతో ఇప్పటి వరకు కూడా పార్టీ మారకుండా తనకున్న పరిచయాలతోటి కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు అనుభవించి ముందుకు వెళ్తున్న తరుణంలో ఈరోజు స్థానికంగా ఉన్న వ్యక్తికే ఎంపీ టికెట్ ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేందుకు రావడం జరిగింది. ఎక్కడి నుంచో విజిటర్స్గా వచ్చి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఇక్కడ సమస్యల మీద అవగాహన ఉండకపోవడమే కాకుండా వాళ్ళ పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోయే సంస్కృతి మనం దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. కానీ స్థానికంగా ఉన్న వ్యక్తికి టికెట్ ఇస్తే మాత్రమే ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటుంది, ఈ ప్రాంతం మీద అభిమానం ఉంటుంది, ఇక్కడ సమస్యల మీద అవగాహన ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఉన్న వాళ్ళందరిలో కూడా ఒక మంచి విద్యావంతుడు, ఎంఏ ఎల్ఎల్బి చేసి ఇప్పుడు సింగరేణిలో ఉద్యోగం చేయడమే కాకుండా ఇక్కడ లా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. ఒక అడ్వకేట్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చుకున్నాడు. చదువుకున్న వ్యక్తి రేపు పార్లమెంటుకు వెళ్తే ఇక్కడ ఈ ఎస్సీ నియోజకవర్గం కనుక ఈ ప్రాంతం అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఈ సమస్యలను అన్నింటినీ పార్లమెంట్లో ప్రస్తావించాలని అనుకున్నప్పుడు ఇక్కడ సమస్యల మీద కానీ, వ్యక్తుల మీద కానీ, ఈ ప్రాంతం మీద కానీ ఒక అవగాహన ఉన్న వ్యక్తికి అయితే బాగుంటుందనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మేమందరం కూడా వచ్చేసి కొప్పుల శంకర్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు సీఎం గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, మా స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు తప్పకుండా శంకర్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి ఆయనకు పార్లమెంటు టికెట్ ఇచ్చినట్టయితే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు మొన్న గెలిచిన ఓట్లు ఏవైతే ఉన్నాయో అంతకన్నా ఇంకొక టెన్ పర్సెంట్ ఎక్కువగా తీసుకొచ్చేటందుకు ప్రతి కార్యకర్త కూడా స్థానికంగా కష్టపడేటందుకు ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. మాకు పక్క నియోజకవర్గాలన్నిటితోటి కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా దాదాపు అన్ని నియోజకవర్గాలతోటి సత్సంబంధాలు ఉన్నాయి కనుక ప్రతి కార్యకర్త కూడా ఒక కష్టపడ్డ కార్యకర్తకు అవకాశం వస్తే రేపు కింద ఉన్న కార్యకర్తలు కూడా వారికి కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలు వచ్చే అది ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా కష్టపడి తనను గెలిపించేందుకు శ్రీధర్ బాబు గారిని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. దయచేసి ఒక ఉన్నతమైన విద్యావంతునికి అవకాశం ఇస్తే పార్లమెంట్లో ఈరోజు సమస్యలను ప్రస్తావించి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది కనుక కొప్పుల శంకర్ గారి నాయకత్వాన్ని బలపరిచి వారికి ఎంపీ టికెట్ ఇవ్వవలసిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన విన్నవిస్తా ఉన్నాం. Thank you.
జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా స్థానికుడు గత ముప్పై సంవత్సరం నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇక్కడ జరిగే పలు కార్యక్రమంలో ముందంజ ఉండి మొన్న ఎంపీ టికెట్ కూడా అప్లై చేయడం జరిగింది కొప్పుల శంకర్ గారు. మరి మేమందరం కాంగ్రెస్ పార్టీ రామగుండం నియోజకవర్గ అనుబంధ సంఘ నాయకులు, స్థానికుడైన యువకుడు కొప్పుల శంకర్ గారికి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వాలని మా పార్లమెంటు ఇన్ఛార్జి పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా మా స్థానిక ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి, అదేవిధంగా ఈ పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్న లక్ష్మణ్ కుమార్ కానీ, ప్రేమ్ సాగర్ కానీ, విజయరమణారావు కానీ వీరందరికీ కూడా రామగుండం నియోజకవర్గ తరఫున మా శంకర్ గారికి టికెట్ ఇస్తే మేమందరం కలిసి పనిచేసి గెలిపిస్తాం. ఎందుకంటే స్థానికంగా ఉంటూ ఒకటే ఒకటే పార్టీలో ఉంటూ ఇప్పటి వరకు అనేక కార్యక్రమంలో పాల్గొని పార్టీ అభివృద్ధికి తోడ్పడ్డాడు. అలాంటి వ్యక్తికి టికెట్ ఇస్తే మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని.
ఎలక్షన్లో మా సోదరుడు విద్యావంతుడు మా లీగల్ సెల్ అధ్యక్షుడు కొప్పుల శంకర్ గారు కూడా మరి గాంధీ భవన్లో ఎంపీ టికెట్కి అప్లై చేసినారు. మరి మేమంతా కూడా రామగుండం నియోజకవర్గం అంతా కూడా మరి శంకర్కి ఇవ్వాలని చెప్పి మేము ఏదైతే మా పెద్దపల్లి ఇన్ఛార్జి మా ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబు గారిని, ఇక్కడ మా ప్రీతమ నాయకులు మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని, మరి మేమందరం కూడా అన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన, మైనార్టీ పక్షాన, ఎస్సీఎల్ పక్షాన, బీసీఎల్ పక్షాన, జిల్లా కమిటీ పక్షాన అందరం కూడా కోరుతున్నాము. ఖచ్చితంగా ఆయన పరిగణన తీసుకోవాలని చెప్పి మరి ఖచ్చితంగా తీసుకొని ఆయనకు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఆయన ఎప్పటికి కూడా అధిష్టానం నిర్ణయం మేరకు ఎవరు సూచించినా రాష్ట్ర వచ్చిన మెజార్టీ కన్నా ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ తీసుకొచ్చి మా ఎంపీ గారిని గెలిపించుకుంటామని చెప్పి ఖచ్చితంగా లోకల్ వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పి ఆలోచనతోనే చెప్తున్నాము. దయచేసి దీన్ని మా ఏదైతే పెద్దపల్లి ఇన్ఛార్జి శ్రీధర్ బాబు గాని మరి ఏదైతే మా సీఎం గారి ఒకసారి పరిశీలన తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన విన్నవించుకుంటున్నాను. Thank you.